వరంగల్ తూర్పు నియోజకవర్గంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో జరిగింది. నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలదండ వేసి నివాళులు అర్పించారు. శివనగర్ ఇసుక అడ్డ ప్రాంతంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చిలువేరు రవీందర్ మాట్లాడుతూ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు వర్ధంతిని గుర్తు చేసుకోవడం ఎంతో అదృష్టమని భావించి ఈ సందర్భంగా తలుచుకుంటూ ఆయన చేసిన మంచి పనులను గుర్తు చేసుకున్నారు. 9 మాసాలలో ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మహనీయుడు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో పోలీస్ పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థ తీసుకొచ్చిన ఘనుడన్నారు. ఎన్టీ రామారావు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన గొప్ప మహనీయుడని, 2 రూపాయలకే కిలో బియ్యం, 35 రూపాయల వృద్ధ పెన్షన్తో పంపిణీ చేశారన్నారు. రైతులకు ఉచిత కరెంటు ఇచ్చి ఆదుకున్నాడని తెలిపారు. రేషన్ షాప్పై, జనతా వస్త్రాలపై ధోతి చీర ఇచ్చిన చేనేత కార్మికులను ఆదుకున్నాడు. చట్టసభలలో మహిళలకు రిజర్వేషన్, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు అండగా నిలిచిన గొప్ప మహనీయుడని తెలిపాడు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు వీరేశం, కండ్రాతి శ్రీకాంత్, కండ్రాతి రాజు, సిరబోయిన రాజు, పిట్ట సత్యనారాయణ, పూలపాక సాయికుమార్, మురళి, నరసయ్య, లింగం, బత్తిని పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 మాసాల్లోనే ముఖ్యమంత్రి కావడం జరిగింది. ముఖ్యమంత్రిగా అయిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగస్వాములను చేసిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పరిపాలన చేస్తున్న రోజుల్లో తెలంగాణలో పోలీస్ పటేల్ పటవారు వ్యవస్థ ఉండేది. ఆంధ్రలో కర్ణం మున్సబ్ వాళ్ళ పరిపాలన ఉండేది. అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో పోలీస్ పటేల్ పటవారు వ్యవస్థను రద్దు చేసి ఆంధ్రలో మున్సబ్ కర్ణల పరిపాలన రద్దు చేయడం జరిగింది. తెలంగాణలో అన్న నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాండలి వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల వద్దకే పరిపాలన తీసుకుపోయిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే అన్న నందమూరి తారక రామారావు గారు 35 రూపాయల పెన్షన్ పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ మేమిచ్చామంటే మేమిచ్చామని పథకాలు చెప్పుకునే గొప్ప నాయకులు, ఈ సంక్షేమ పథకాలకు పెద్ద పీట వేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా చేనేత కార్మికులు ఎంతో ఇబ్బందులు పడుకుంటూ అవస్థలు పడుతున్న రోజుల్లో చేనేత కార్మికులు తయారు చేసిన బట్టలను కంట్రోల్ షాపుల మీద ఇచ్చి జనతా వస్త్రాల కింద ప్రజలకు అందజేసిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మన వరంగల్లో బస్టాండ్ లేని రోజుల్లో ఎస్ఎన్ఎం క్లబ్ పక్కకు ఎర్ర బస్సులు ఆగితే ఎక్కే రోజులు అవి. అది గుర్తించిన నాయకుడు ముఖ్యమంత్రి ఎంబడే రైల్వే స్టేషన్కి ఎదురుగా బస్టాండ్ ఉండాలని చెప్పేసి రైల్వే బస్టాండ్కు శంకుస్థాపన చేసి పూర్తి చేసి ఓపెనింగ్ చేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఇవాళ బస్టాండ్ పరిస్థితి ఏ దయనీయమైన పరిస్థితిలో ఉన్నది. గతంలో ఉన్న పాలకులు సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు, ఇప్పుడు వచ్చిన పాలకులు నీలమట్టం చేసిళ్ళు. ప్రజలు నిలువ నీడ లేకుండా ఎండలో బస్సుల గురించి వేచి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. మేము ప్రజలకు, రైతులకు హార్స్ పవర్ ఉచితంగా ఇచ్చిన నాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. మహిళలకు అయితేనేమి ఆస్తిలో సమాన హక్కు ఉండాలని చెప్పి ఆ రోజుల్లో జీవో తీసుకొచ్చి ఆస్తిలో మహిళలకు సమాన హక్కు ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మహిళలు విద్యలో రాణించాలని తిరుపతిలో మహిళా డిగ్రీ యూనివర్సిటీని ఏర్పాటు చేసి మహిళలను విద్యారంగంలో రాణించడం జరిగింది. అదేవిధంగా మహిళలను 33% రాజకీయాల్లో రావాలని చెప్పి ఆ రోజుల్లోనే తమాషా ప్రకారం టికెట్లు ఇచ్చిన గొప్ప నాయకుడు అన్న నందమూరి తారక రామారావు.